హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో గుత్తి వంకాయ కూర చూద్దామండి. ఈ విధంగా చిన్న చిన్న లేత వంకాయల్ని తీసుకుందాము, ఒక అరకిలో వరకు. మా ఊర్లో అయితే నూనె వంకాయ అంటారండి. ఆంధ్ర గుత్తి వంకాయ కర్రీ ఎంతో ఫేమస్ కదండి. చాలా టేస్టీగా, ఈజీగా, సింపుల్గా ఎలా చేసేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా వాటర్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాము, సాల్ట్. ఇప్పుడు వంకాయల్ని చివరి భాగం కట్ చేసుకొని నాలుగు భాగాలుగా ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకుందాము. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి అన్ని వంకాయల్ని. అప్పుడు స్టఫ్ చేసుకోవడానికి వీలుంటుందండి. ఈ విధంగా కట్ చేసుకున్న వంకాయల్ని ఉప్పు నీళ్ళల్లో ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఒక మసాలా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ విధంగా పల్లీలు, పచ్చిశనగపప్పు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, కొంచెం ఎండు కొబ్బరి, ఐదారు ఎండుమిరపకాయలు తీసుకొని ఒక కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ముందుగా అయితే వేరుశనగ పప్పు అండి, పల్లీలు వేయించుకుందాము. పల్లీలు ఈ విధంగా వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు, మనం కారం తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి బాగా వేగిన తర్వాత చూడండి, ధనియాలు, జీలకర్ర, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా నువ్వులండి. నువ్వులు తొందరగా మాడిపోతాయి కాబట్టి ఫైనల్గా వేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఇదంతా మిక్సీ జార్లో తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కొంచెం అంత పసుపు వేసుకొని మిక్సీ పట్టుకుందాము ఈ విధంగా. ఇప్పుడు కొంచెం అంత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకున్నామండి. ఆ చింతపండు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా ఫైనల్గా వేసేసుకొని ఒక్కసారి ఈ విధంగా వేసేసుకొని పక్కన తీసి పెట్టుకుందాము. ఈ మిశ్రమం అంతా ఈ ఏదైతే మనము గుత్తులుగా వంకాయని కట్ చేసి పెట్టుకున్నామో ఇలాగా అంతా స్టఫ్ చేసుకోవాలండి. స్టఫింగ్ ఈ విధంగా వంకాయ లోపల నుంచి అన్ని వంకాయలకి ఈ విధంగా స్టఫ్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. అదే ప్యాన్లో రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని చూడండి, వంకాయలన్నీ స్టఫ్ చేసుకొని ఆ విధంగా పక్కన పెట్టుకొని మిగతా మిశ్రమాన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు కొంచెం అంత ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని కొంచెం అంత కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ వేసేసుకుందాము. ఇవి నూనెలో మగ్గాలండి బాగా.
మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అడుగు మాడకుండా ఈ విధంగా సన్న స్లో ఫ్లేమ్లోనే బాగా వంకాయలన్నీ మగ్గుతాయండి. ఇప్పుడు కొంచెం అంతా పాల మీద వెన్న ఉంటుంది కదండి, వెన్న వేసుకుందాము. వంకాయలు మంచి టేస్ట్గా ఉంటాయి. ఈ విధంగా పాల మీద వెన్న తీసుకొని కొద్దిగా వేసేసుకొని మూత పెట్టి వంకాయలన్నింటినీ మగ్గించుకుందాము. చూడండి, ఇప్పుడు ఈ విధంగా మగ్గిన తర్వాత ఏదైతే మిగతా మిశ్రమం మనం పక్కన ఉంచుకున్నామో ఆ పొడి కూడా వేసేసుకొని మంచిగా అటు ఇటు వంకాయలన్నిటినీ కలుపుకోవాలండి ఈ విధంగా. చూడండి, ఈ విధంగా వంకాయల ముక్కలన్నిటినీ అటు ఇటు మాడిపోకుండా కలిపి పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు చూడండి, ఈ విధంగా లోనే వంకాయ అంతా బాగా మగ్గిపోద్దండి. చూడండి, వంకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు కొద్దిగా అంతా చింతపండు పులుసు వేసేసుకుందాము. మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి చింతపండు, కొద్దిగా మసాలా పౌడర్లో వేసుకున్నాము. ఆ పులుసు కాస్త వంకాయ మగ్గిన తర్వాత ఈ విధంగా వేసేసుకొని కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాము. మన గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోద్దండి. నూనె వంకాయ కూర ఎంతో టేస్టీ యమ్మీగా ఉండి గుత్తి వంకాయ కూర అండి. ఆంధ్ర గుత్తి వంకాయ కూర స్పెషల్ కదండి. చూడండి, గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్గా ఈ విధంగా కొత్తిమీర గార్నిష్ చేసేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, నూనె వంకాయ కూర. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఆంధ్ర గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. రైస్లో కానీ, రోటీలో కానీ, చపాతీల్లో కానీ చాలా టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర అండి. ఇలా ఎంతో ఈజీగా చక్కగా ఇలా చేసేసుకొని చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.